భారత్ దక్షిణాఫ్రికా మధ్య టెస్టు సిరీస్ ముగిసిన తర్వాత వన్డే సిరీస్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్ కోసం టీమిండియా జట్టును ఈ రోజు ప్రకటించారు. గౌహతిలో జరుగుతున్న రెండో టెస్ట్ మ్యాచ్ రెండో రోజు సెలక్షన్ కమిటీ సమావేశమై వన్డే సిరీస్కు జట్టును ఖరారు చేసింది. ఈ జట్టుకు కెప్టెన్గా స్టార్ ప్లేయర్ కేఎల్ రాహుల్ను ఎంపిక చేశారు. శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్ లేకపోవడంతో జట్టు నాయకత్వ బాధ్యతలు రాహుల్కి అప్పగించారు. కోల్కతాలో జరిగిన టెస్టు మ్యాచ్లో కెప్టెన్ గిల్ గాయపడిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆస్ట్రేలియా పర్యటనలో వన్డే వైస్ కెప్టెన్ అయ్యర్ గాయపడి ఆ తర్వాత ఆటలకు దూరంగా ఉన్నాడు. భారత్ దక్షిణాఫ్రికా మధ్య 3 మ్యాచ్ల వన్డే సిరీస్ నవంబర్ 30 ఆదివారం రాంచీలో ప్రారంభమవుతుంది. ఈసారి జట్టును రాహుల్ నాయకత్వం వహిస్తున్నాడు. ఈ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ 2 ఏళ్ల విరామం తర్వాత ఈ ఫార్మాట్లో జట్టుకు మళ్లీ కెప్టెన్గా బాధ్యతలు చేపట్టనున్నాడు. ఆసక్తికరంగా చెప్పాలంటే ఈ స్టార్ ప్లేయర్ చివరిసారిగా 2023లో దక్షిణాఫ్రికాతోనే జరిగిన వన్డే సిరీస్లో టీమిండియాకు నాయకత్వం వహించాడు. ఇక వన్డే సిరీస్ కోసం తలపడనున్న జట్టు గురించి చెప్పాలంటే అందరూ ఊహించినట్లుగానే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు ఎంపికై ఉన్నారు. అయితే మరో నలుగురు ఆటగాళ్లు ఈ ఫార్మాట్లోకి తిరిగి వస్తున్నారు. వారిలో అత్యంత ముఖ్యమైన వ్యక్తి రిషబ్ పంత్. 2025 ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత పంత్ ఈ ఫార్మాట్లో జట్టులోకి తిరిగి చేరుతున్నాడు. కానీ ఛాంపియన్స్ ట్రోఫీలో రాహుల్ వికెట్ కీపింగ్ బాధ్యతలు చేపట్టడంతో పంత్కు ఒక్క మ్యాచ్ కూడా ఆడే అవకాశం రాలేదు. ఈ సిరీస్లో కనీసం ఈ స్టార్ ప్లేయర్కు అవకాశం లభిస్తుందో లేదో చూడాలి. వన్డే సిరీస్కు భారత్ జట్టు ఇదే: కేఎల్ రాహుల్, రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, తిలక్ వర్మ, రిషబ్ పంత్, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, నితీష్ కుమార్ రెడ్డి, హర్షిత్ రాణా, రుతురాజ్ గైక్వాడ్, ప్రసిద్ధ్ కృష్ణ, ధ్రువ్ జూరెల్.